Hello mommies, welcome back to my channel Siri creations. ఈరోజు మీకు ఈ వీడియోలో బ్రెడ్తో పిల్లలకి ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మూడు బ్రెడ్ ముక్కలను తీసుకొని వాటి ఎడ్జెస్ అంతా కట్ చేసి వాటిని చిన్న చిన్నగా కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పౌడర్లా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక క్యారెట్ తీసుకొని దాని స్కిన్ అంతా పీల్ చేసేసి తురుముకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి టూ ఎగ్స్ తీసుకొని దాంట్లోకి కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం బీట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. వన్ ఇయర్ ఎబో బేబీస్కి అయితే యాడ్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ బిలో అయితే యాడ్ చేయొద్దు పిల్లలకి. నెక్స్ట్ దాంట్లో ముందుగా తురిమి తీసుకున్న క్యారెట్ను కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ దాంట్లో ముందుగా మనము మిక్సీ పట్టుకున్న బ్రెడ్ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ are ghee add చేసుకోవచ్చు. నేను ఇక్కడ బటర్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దాంట్లో మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసుకొని రెండో వైపులా దోరగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అవి త్వరగా మాడిపోతాయి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా మీ పిల్లలకి ఇలా ప్యాన్ కేక్స్ చేసి ఇవ్వండి. అండ్ మరిన్ని బేబీ ఫుడ్ వీడియోస్ కోసం ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. Thanks for watching this video.